ఇశ్రాయేలును దేవుడు ఐగుప్తులో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమైన కనాను దేశానికి తీసుకొచ్చి నిలిపాడు. అయితే వీళ్ళు అక్కడికొచ్చిన తరువాత దేవుని కార్యాలు మర్చిపోయారు. దేన్ని మర్చిపోయారట? దేవుని కార్యాలు మర్చిపోయారు, కృతజ్ఞత మర్చిపోయారు. ఏ స్థితిలో ఉన్న నన్ను దేవుడు ఏ స్థితిలోకి తీసుకొచ్చాడు? నేను ఇంతకు ముందు ఏ స్థితిలో ఉండే వ్యక్తిని ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాను? దీనికి కారణం ఏంటి? దేవుడు నన్ను ఎలా నడిపించాడు? దేవునికి నేను ఎంత విధేయుడిగా ఉండాలి, విధేయురాలిగా ఉండాలి? నా బ్రతుకులో ఇవాళ ఈ స్థానములో ఉన్నాను అంటే యోగ్యత లేదు కదా, అయినా కూడా దేవుడిచ్చిన గొప్ప క- కనికరము కదా అని కృతజ్ఞతగా ఉండవలసిన వీళ్ళు దేవుని దృష్టికి దోషులైపోయారు. అంటే వాళ్ళ ఇష్టానుసారమైన ప్రవర్తన, దేవుడు ఏది చేయొద్దన్నాడు అది చేయడం, ఎలా నడవద్దన్నాడు అలా నడవడం, దేవునికి ఆయాసాన్ని పుట్టించే పనులన్నీ చేయడం ప్రారంభిస్తే వాళ్లను మిద్యానీయులకు అప్పగించాడు దేవుడు. వీళ్ళకి బుద్ధి రావాలి అంటే శత్రువులకు అప్పగించాలని మిద్యానులకు అప్పగిస్తే ఆశ్చర్యం ఏంటి తెలుసా? వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ పంటను పండిస్తూ కరెక్టుగా కోత టైం వచ్చే సమయానికి మిద్యానీయులు దండుతో వచ్చి మొత్తం వాళ్ళ పొలాలన్నీ కూడా పాడు చేసి పంటను పట్టుకుపోయేవాళ్ళు. అలాగా ఒక్క సంవత్సరం కాదు, ఏడు సంవత్సరాలు. ఆలోచించండి, నువ్వు నెలంతా కష్టపడి కష్టపడినటువంటి సాంపద్యం ఇక రేపు నేను పొందుకుంటాననగానే ఇవాల్టి రోజున శత్రువులు అనబడుతున్న వారు వచ్చి నీ కష్టాన్ని లాక్కెళ్ళిపోతే ఎలా ఉంటుంది? నీ శ్రమ వ్యర్థమైపోతే ఎంత బాధ ఉంటుంది? నీ యొక్క ఫలం ఇతరులు నాశనం చేస్తే ఎంత బాధ ఉంటుంది? ఒక్క సంవత్సరం కాదు, ఏడు సంవత్సరాలు. ఈ సంవత్సరం పంట చేతికొచ్చేస్తుంది, ఈ సంవత్సరం బాగా పండింది, ఈ సంవత్సరం పంట చేతికొచ్చేస్తుంది అనుకుంటూ కోత టైం వచ్చేళ్ళకి శత్రువులు వచ్చేవాళ్ళు సర్వనాశనం చేసేసి వాళ్ళ పశువుల్ని పొలాల్లో వదిలేసి మొత్తం పాడు చేసి వెళ్ళిపోయేవారు. అలా చేయడం వల్ల వీళ్ళు ఏ దశకు వచ్చారో తెలుసా? ఒకప్పుడు నిండు కొండలాగా ఉన్నవాళ్ళు హీన దశకు వచ్చేసారట. హీన దశ. ఒకప్పుడు ఎంతో సమృద్ధి కలిగిన వారు, ఒకప్పుడు ఎంతో ఆశీర్వాదకరమైన బిడ్డలు, ఒకప్పుడు ఎంతో దీవించబడిన బిడ్డలు, వాళ్ళని చూస్తే వాళ్ళు దేవుని ప్రజలరా, వాళ్ళని దేవుడు దీవించాడు, వాళ్ళకి ఏమీ కొదువలేదు, వాళ్ళు సమృద్ధి కలిగిన వారు అనబడిన వారు ఇప్పుడు హీన దశకు వచ్చేసి తినడానికి తిండి లేక, ఉండడానికి సరైన గుడారాలు లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక హీన దశలో.